మా ఆదోని పిరమిడ్ వచ్చినందుకు thank you, thank you. ఇక్కడ ఈ పాంప్లెట్స్ జంతు బలి పాపమా పుణ్యమా అనే కాన్సెప్ట్ తయారు చేశాను మేడం. ఈరోజు ఇక్కడ గణేకల్ గ్రామం అని, ఆ గ్రామానికి వెళ్ళి ఇంటింటికి అహింస ధర్మ ప్రచారం అని ప్లాన్ చేశాను మేడం. ప్రోగ్రామ్ మధ్యాహ్నం 3 గంటల నుంచి 6 గంటల వరకు. ఆ పాంప్లెట్ ఇది చాలామంది సీనియర్ మాస్టర్స్తో మాట్లాడి వాళ్ళ యొక్క సజెషన్స్ అన్ని తీసుకొని పాంప్లెట్ ఈరోజు రెడీ చేయడం జరిగింది మేడం. మీ ద్వారా ఈ పాంప్లెట్ రిలీజ్ చేయాలి madam. Thank you, thank you.
Claps ఉండండి.
నేను తీస్తున్నాను.
సార్, మీరు మేడం, కొంతమంది రండి.
సరే, ఇది పట్టు. విమల. ఇస్తావా? వీడియో
తీస్తున్నా. ఇట్లా పట్టుకో.
ఫోటో ఉన్నప్పుడు ఇది ఫోటో వస్తుంది.
అవును. ఓ.
అది వీడియో రన్
అవును, నువ్వు అప్పుడే అన్నింటి లేదు ఫోటో కొడుతుంటే కదా. నాకైతే చెప్పిపోయింటే ఓ, అట్లా నేను ఫోటో కొట్టేస్తుంటే నీకు.
మేడం వస్తారా? అందరు వస్తే.
మాస్టర్స్ అందరూ ఈరోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి ఇక్కడ ఆటో కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ తిరిగి 6:30 గంటలు వచ్చేస్తాం మేడం. అందరూ తప్పకుండా ఈ విశ్వ కళ్యాణంలో అందరూ భాగస్వాములు కావాలని కోరుచున్నాను. Thank you master, thank you.
Madam సన్మానం చేస్తున్నారు.
పోతా.
ఫోను సార్.